హిమవత్పర్వత ప్రాంతానికి ఆ బంగారు నిధులు తవ్వి తీసుకురావడం కోసం వెళ్ళినటువంటి పాండవులు ఆ బంగారాన్నంతటినీ కూడా పట్టుకుని తిరిగి హస్తినాపురానికి వచ్చారు. ఆ హస్తినాపురానికి వారు వచ్చిన తరువాత అక్కడ ఉన్నవారందరూ పాండవుల్ని చూసి వాళ్ళకి పరీక్షిత్ జన్మించినటువంటి పరిస్థితి, శ్రీకృష్ణ పరమాత్మ కాపాడినటువంటి వైనాన్ని వివరిస్తే ఎంతో సంతోషించి వాళ్ళు శ్రీకృష్ణ భగవానుణ్ణి అనేక విధాలుగా స్తుతించి, నీవు చేసినటువంటి ఈ పనులు మాకు కొత్త కాదు, ఎన్ని పర్యాయములు ఎన్ని రకాలుగానో మమ్మల్ని ఆదుకుంటూనే ఉన్నావు అని చెప్పి వాళ్ళందరూ కృష్ణ పరమాత్మ ఎడల తమకున్నటువంటి భక్తి ప్రపత్తులను ప్రకటనం చేస్తున్నటువంటి సమయంలో అక్కడికి వ్యాస భగవానుడు వచ్చాడు. వస్తే ధర్మరాజు గారు ఎంతో సంతోషించి, హే భగవన్ వ్యాస భగవానుడా, నీ యొక్క అనుగ్రహ విశేషం చేసి అశ్వమేధయాగం చెయ్యడానికి కావలసినటువంటి ద్రవ్యమంతా సమకూరింది కాబట్టి ఇప్పుడు ఈ ద్రవ్యాన్ని ఉపయోగించి అశ్వమేధయాగం చేయడానికి మాకు అనుమతిని కటాక్షించండి అని ప్రార్థన చేశాడు. చేస్తే వ్యాసుడు ఎంతో సంతోషంతో తప్పకుండా నువ్వు అనేక రకములైనటువంటి దక్షిణలతోటి వైభవోపేతంగా ఈ అశ్వమేధయాగాన్ని పూర్తి చేసి మనసులో ఉండేటటువంటి భారాన్నంతటినీ తొలగించుకున్నవాడవై, పరిశుద్ధుడవై, పాప వినిర్ముక్తుడవై గొప్ప కీర్తితో ప్రకాశించు అని చెప్తే ఆ ధర్మరాజు గారు ఎంతో సంతోషించి శ్రీకృష్ణ పరమాత్మ వంక తిరిగి, అనవుడు ప్రీతి నుండి అతడచ్యుతు కనుగొని భవ్యమైన ఈ పని తగ ఇట్లు చేయుమని పన్పుము. తల్లియు తండ్రియున్ గురుండును సచివుండు ఇష్టసకుండు కరుణాకరా నివమాకు నీ అనుపమ ముఖ్యవృత్తి జగమంతటికిన్ గతి వేయునీటికిన్. ఓ కృష్ణ పరమాత్మ, ఇప్పుడు నువ్వు మేము చెయ్యవలసినటువంటి పనిని ఆజ్ఞాపించు. అశ్వమేధయాగాన్ని నువ్వు అనుమతిస్తే ఆజ్ఞాపిస్తే ప్రారంభం చేస్తాం. మాకు తల్లివైనా తండ్రివైనా గురువైనా దైవానివైనా ప్రియమిత్రుడవైనా ఎవరైనా నువ్వే కదా. నిజానికి మాకే కాదు, ఈ లోకానికంతటికీ కూడా ఓ కృష్ణ పరమాత్మ నువ్వే రక్ష. వెయ్యి మాటలెందుకు, నువ్వు అనుమతిస్తే ఈ యాగాన్ని ప్రారంభం చేస్తాను అని అన్నాడు. ఆ మాటలన్నటువంటి ధర్మరాజు గారి వంక తిరిగి శ్రీకృష్ణ పరమాత్మ, వ్యాసులు పంచినట్ల నియమాఢ్యత చేయుదమశ్వమేధమున్ చేసి కృతార్థతంబరసి చిత్తము నెవ్వగ ఎల్ల బాచికొమ్ము. ఆ సుకృతంబు ధర్మనిచయ ప్రవరంబని ఏన చెప్పి కాదే సుగుణాభిరామ నేను దీనికి జున్పితి ముంధుడంబుగన్. వ్యాస భగవానుడు చెప్పినట్టుగా ఓ ధర్మరాజా, ఈ అశ్వమేధయాగాన్ని చెయ్యి. ఈ అశ్వమేధయాగాన్ని చేస్తే యుద్ధంలో భీష్ముణ్ణి చంపాను, కర్ణుణ్ణి చంపాను అని నీ మనసులో కలిగినటువంటి బాధ అంతా తొలగిపోతుంది.
యుద్ధంలో బంధువుల్ని చంపిన పాపం ఏదైనా ఉందని నువ్వు అనుకుంటుంటే ఆ పాపం అంతా తొలగిపోతుంది. కాబట్టి ఈ సుకృతాన్ని నువ్వు చెయ్యి అని నేనే కదా ఇత పూర్వం నీకు చెప్పి ఉన్నాను. కాబట్టి ఇక వేరుగా అనుమతించవలసిన అవసరమే ఉంది. సంతోషంగా యాగాన్ని ప్రారంభం చెయ్యి. కావలసినటువంటి బంగారాన్ని అంతటినీ కూడా హిమవత్ పర్వత ప్రాంతం నుంచి తీసుకుని వచ్చారు కనుక ఇక నిస్సంకోచంగా ఆ యాగాన్ని ప్రారంభం చెయ్యమని చెప్తే వ్యాసుని యొక్క ఆదేశం మీద అందులో అత్యంత ప్రధానమైనటువంటి విషయం ఆ అశ్వమేధానికి సంబంధించినటువంటి యాగాశ్వాన్ని రక్షించాలి. అది ఏ ఏ దేశముల యందు ప్రవేశించి ఎక్కడెక్కడ తిరిగి వచ్చినా దానిని ఎవరూ నిరోధించకుండా నిర్బంధించకుండా కాపాడి తిరిగి రాగలిగినటువంటి వీరుడు ఉండాలి. అందుకని వ్యాస భగవానుడి యొక్క సూచన మేరకు, శ్రీకృష్ణ భగవానుడి యొక్క సమ్మతి మేరకు ధర్మరాజు గారు అర్జునుణ్ణి యాగాశ్వ రక్షకుడిగా నియమించాడు. నియమించి ఇప్పటికే కురుక్షేత్ర సంగ్రామంలో ఎందరో రాజులు మడిసిపోయారు. సాధ్యమైనంత వరకు యుద్ధంలో ఎవరినీ చంపవద్దు, వంశములు నిలబడాలి అని చెప్పి బోధ చేసి దయతో కూడుకున్నవాడై ఆయన అర్జునుణ్ణి ఆ అశ్వరక్షకుడుగా నియమించి ఆ యాగాశ్వాన్ని విడిచిపెట్టాడు. విడిచిపెట్టిన తర్వాత ఆ యాగాశ్వం బయలుదేరింది. ఆయన ఆ తర్వాత భీముణ్ణి నకులుణ్ణి దేశ సంరక్షణ కోసం నియోగించాడు. ఎందుకని అంటే మరి ఆయన దీక్షితుడై ఆ యాగం చెయ్యడంలో నిమగ్నుడవుతాడు కాబట్టి. అట్లాగే సహదేవుణ్ణి కుటుంబాలన్నింటినీ రక్షించడానికి రక్షకుడుగా నియమించాడు. పెద్దలైనటువంటి వారు నిశ్చయించినటువంటి శుభముహూర్తంలో వ్యాసాది ఋత్విజులందరూ అక్కడ ఉండగా, పెద్దలందరూ ఆశీర్వచనం చేస్తూ ఉండగా ఆ ధర్మరాజు గారు యజ్ఞదీక్షని స్వీకరించాడు. స్వీకరించి ఆయన బంగారు ఆభరణములను ధరించినటువంటి వాడై ఎంతో సంతోషంతో అందరూ అక్కడ ఉన్నటువంటి ఋత్విజులందరూ తనని పరివేష్టించి ఉండగా పరమ సంతోషంగా ఆ యాగానికి సంబంధించినటువంటి పూర్వాంగ ప్రారంభంగా యాగాశ్వాన్ని విడిచిపెట్టాడు. విడిచిపెడితే ఆ మహానుభావుడైనటువంటి అర్జునుడు గాండీవాన్ని చేతపట్టుకున్నవాడై యథేచ్ఛగా సంచరిస్తూ వెళ్ళిపోతున్నటువంటి ఆ అశ్వం వెనకాతల బయలుదేరి అశ్వరక్షకుడై వెడుతున్నాడు. అలా వెడుతున్నప్పుడు యాజ్ఞవల్కుడి శిష్యులైనటువంటి వారు కొంతమంది ఆ గుర్రంతో పాటుగా బయలుదేరి వెడుతున్నారు. ఎందుకనంటే మార్గమధ్యంలో తగిన పనులు ఏ ఉంటాయో అవన్నీ చేయడం కోసమని అర్జునుడితో పాటుగా బ్రాహ్మణ సమూహం కూడా వెళ్ళింది. అలా వెడుతున్నప్పుడు ఆ గుర్రం ఆ త్రిగర్తుల యొక్క దేశంలోకి ప్రవేశించింది. ప్రవేశించినప్పుడు ఆ త్రిగర్త దేశాధిపతి కుమారులు గుర్రాన్ని నిర్బంధించడానికి ప్రయత్నించారు. కొన్ని వేల రథాలు నడుపుకుంటూ వాళ్ళందరూ బయలుదేరి వచ్చి ఆ గుర్రాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించారు. వాళ్లతో మాట్లాడుతూ అర్జునుడు అన్నాడు, అశ్వమేధయాగానికి అడ్డుపడడం అనేటటువంటిది కీడు, పాపం, కాబట్టి దాన్ని విడిచిపెట్టండి. అయినా ఈ అనవసరపు వైరాలు మంచివి కావు, మనం పొత్తుతో సంతోషంగా ఉందాం. ధర్మరాజు గారు ఆయన సంతోషం పొందడం కోసం, లోక కళ్యాణం కోసం ఈ యాగాన్ని చేస్తున్నాడు, కాబట్టి మీరు కూడా సహకరించి వస్తే బాగుంటుంది అని చెప్తే అంగీకరించకుండా సూర్యవర్మ అనబడేటటువంటి రాజకుమారుణ్ణి సేనాపతిగా చేసుకుని వాళ్ళందరూ కూడా ఆయన మీదకి యుద్ధానికి సిద్ధపడ్డారు. అప్పుడు ఆ అర్జునుడు వాళ్లతో మాట్లాడుతూ, ఇప్పటికే కురుక్షేత్రంలో చాలా రాజవంశాలు అంతరించిపోయి ఇప్పుడు వాళ్ళ కొడుకుల్ని చంపవద్దు, దయతో ప్రవర్తించమని ధర్మరాజు గారు నాకు చెప్పి ఉన్న కారణం చేత నేను యుద్ధం చెయ్యడానికి కృతనిశ్చయుడనై లేను. కాబట్టి మీరు కూడా ధర్మరాజు గారి యొక్క ప్రేమతో కూడిన హృదయాన్ని అర్థం చేసుకుని గుర్రాన్ని విడిచిపెట్టేస్తే బాగుంటుంది, అనవసరపు యుద్ధం వద్దు అని చెప్పాడు. చెప్పినా అర్జునుడి మాట వినకుండా ఆ సూర్యవర్మ యొక్క తమ్ముడైనటువంటి కేతువర్మ, వేరొక తమ్ముడైనటువంటి ధృతవర్మ, వీళ్ళందరూ కలిసి ఆ అర్జునుడి మీదకి యుద్ధానికి వచ్చారు. ఆ ధృతవర్మ వాడి బాణాలతో అర్జునుడి యొక్క చేతి మీద కొట్టినప్పుడు ఆ చేతితో పట్టుకున్నటువంటి గాండీవం జారి భూమి మీద పడిపోయింది. అందరూ కూడా ఆశ్చర్యపోయారు. త్రిగర్త సైన్యాలు పెద్ద పెట్టున హర్షంతో కేకలు వేశాయి. నిజానికి ఆ గాండీవం చేతిలోంచి జారి పడిపోయింది అంటే కారణం ఒక్కటే, ధర్మరాజు గారు చెప్పిన మాటలు అర్జునుడి మీద అంత తీవ్ర ప్రభావం చూపించాయి. కురుక్షేత్రంలో ఇప్పటికే ఎందరో పడిపోయి ఉన్నారు. మిగిలినటువంటి వంశాంకురాల్ని చంపవద్దు, సాధ్యమైనంత వరకు యుద్ధం చెయ్యకుండా మంచి మాటలు పలికి యుద్ధం లేకుండా అశ్వంతో తిరిగి రమ్మని చెప్పినటువంటి ధర్మరాజు గారు మాటలు మనసులో పెట్టుకున్నటువంటి అర్జునుడు యుద్ధం చేయడానికి విముఖుడై ఉన్నటువంటి కారణం చేత, ప్రేమ భావనతో ఉన్న కారణం చేత, ఆయన పిడికిలి ఆ పటుత్వంతో లేని కారణం చేత ఆ బాణపు దెబ్బకి చేతిలో ఉన్నటువంటి గాండీవం జారి పడిపోయింది. ఎప్పుడైతే గాండీవం పడిపోయిందో ఇక అర్జునుడు ఆ దయాస్వరూపాన్ని, ఆ ప్రేమని వదిలిపెట్టేస్తాడు, వేరొక రుద్రస్వరూపాన్ని పొందుతాడు అని చెప్పి అందరూ అనుకున్నారు. అట్లాగే అర్జునుడు ఆ గాండీవాన్ని స్వీకరించి ఎక్కుపెట్టి బాణ పరంపరలను ప్రయోగిస్తుంటే తట్టుకోలేకపోయినటువంటి ఆ సైన్యంలో ఉన్న ముఖ్యులు పరిగెత్తుకుంటూ వచ్చి ప్రేమతో మమ్మల్ని ఆదరించు, తెలిసో తెలియకో యుద్ధం చేశాం, మమ్మల్ని మన్నించవలసింది అని అర్జునుడిని ప్రార్థన చేశారు.
అప్పుడు ఆయన వాళ్ళందరినీ విడిచిపెట్టేసి వచ్చే చైత్ర పౌర్ణమి నాడు ధర్మరాజు గారు అశ్వమేధయాగం చేస్తున్నాడు, మీ అందరూ రండి అని వాళ్ళని ఆహ్వానం చేసి అక్కడ నుంచి బయలుదేరి ఆయన భగదత్తుడి యొక్క రాజ్యంలోకి ప్రవేశించాడు. ఆ భగదత్తుడి యొక్క కుమారుడు వజ్రదత్తుడు. ఆయన బాల్య చాపల్యం చేత నేను ఈ అర్జునుడి యొక్క యాగాశ్వాన్ని పట్టుకుంటాను అని చెప్పి బయలుదేరి వచ్చాడు. ఎంత అర్జునుడు చెప్పినా వినలేదు. ఇద్దరి మధ్య సంకుల సమరం జరిగింది. ఒక పెద్ద ఏనుగు దాన్ని ఎక్కి వచ్చి ఆ భగదత్తుని కుమారుడైనటువంటి వజ్రదత్తుడు అర్జునుణ్ణి ఎదుర్కొన్నాడు. చిట్ట చివరికి ఆ ఏనుగు కూలిపోగా ఆ వజ్రదత్తుడు నేల మీద పడిపోయాడు. అతన్ని చూసి ధర్మరాజు గారు చెప్పినటువంటి మాటలు జ్ఞాపకానికి వచ్చినటువంటి అర్జునుడు చంపడానికి ఇష్టపడక చాలా మెత్తని మాటలతో అతన్ని కొద్దిగా ఊరడించి రాజుల్ని చంపద్దు అని చెప్పి దయామయుడైనటువంటి ధర్మరాజు గారు చెప్పాడు కాబట్టి నిన్ను విడిచిపెట్టేస్తున్నాను, నీ మీద నాకు ఏ కోపం లేదు, మీ అందరూ మీ చుట్టాలు బంధువులు స్నేహితులు అందరూ కలిసి తప్పకుండా ధర్మరాజు గారు చైత్ర పౌర్ణమి నాడు చేసేటటువంటి అశ్వమేధయాగానికి రండి అని చెప్పి వాళ్ళని ఆహ్వానించి అక్కడి నుంచి సింధుదేశంలోకి ప్రవేశించాడు. ఆ సింధుదేశంలోకి ప్రవేశించగానే ముందు ఎంత చెప్పినా వినరు కదూ వచ్చిన గొడవ. వెంటనే ఆ సింధుదేశంలో ఉన్న వాళ్ళందరూ కొంతమంది బయలుదేరి అర్జునుడితో యుద్ధానికి వచ్చారు. వచ్చిన తరువాత బడలిపోయి ఉన్నాడేమో, ఆ అర్జునుడి మీద ప్రయోగించినటువంటి బాణములకు ఆయన చేతిలో ఉన్నటువంటి గాండీవం జారి పడిపోయింది మళ్ళీ. అంటే ఆయన యుద్ధం చేయడం పట్ల ఎంత వైముఖ్యంతో ఉన్నాడో, ప్రేమతో కార్యాన్ని చక్కపెట్టాలి అని చెప్పి ఆయన ఎంత పూనికతో ఉన్నాడో అర్థమవుతుంది. అర్జునుడి చేతిలోంచి గాండీవం వేరొకసారి జారి నేల మీద పడిపోతే సైంధవుణ్ణి సంహరించాడు అన్న కోపంతో ఈ సింధు దేశంలో ఉన్నవారు అర్జునుణ్ణి ఏం చేస్తారో అని భయపడినటువంటి దేవతలు కూడా అర్జునుడి యొక్క పూనిక కోసం, అర్జునుడి యొక్క రక్షణ కోసం వాళ్ళందరూ కూడా మంత్రములను పఠించారు. వెంటనే ఆ గాండీవాన్ని తీసుకుని చేత్తో పట్టుకున్నటువంటి అర్జునుడు యథాప్రకారంగా తన పరాక్రమాన్ని ప్రకటనం చేసి బాణప్రయోగం చేస్తే తట్టుకోలేక సైన్యమంతా చెల్లాచెదరైపోతున్నటువంటి సమయంలో సైంధవుడి భార్య, పాండవులకు కూడా చెల్లెలే అవుతుంది కదా మరి, దుర్యోధనాదులకు చెల్లెలైనప్పుడు దుశ్శల, ఆమె యొక్క భర్తే సైంధవుడు. కాబట్టి ఆ దుశ్శల ఒక పిల్లవాడిని చేత్తో పట్టుకుని పరిగెత్తుకొచ్చి, ఈ పిల్లవాడు నా మనవడు అర్జున, మన బంధుత్వాన్ని మనసులో స్మరించు, ఈ మనవణ్ణి చూసైనా నువ్వు కనీసం యుద్ధాన్ని ఆపేసేయి, ఈ పిల్లవాణ్ణి కాపాడు, వీడు నీ మేనల్లుడి యొక్క కుమారుడు అని చెప్తే ఆశ్చర్యపోయినటువంటి అర్జునుడు నా మేనల్లుడేడి అని అడిగాడు. అడిగితే నువ్వు వాళ్ళ తండ్రి అయినటువంటి సైంధవుణ్ణి చంపావు అనేటటువంటి బెంగతో నీ మేనల్లుడు ఇంటి వద్దనే ఉండేవాడు. కానీ హఠాత్తుగా ఇదిగో నువ్వు బయలుదేరి యాగాశ్వాన్ని రక్షిస్తూ సింధుదేశంలోకి ప్రవేశించావనేటటువంటి పిడుగులాంటి వార్త విని హఠాత్తుగా నా కుమారుడు మరణించాడు. కాబట్టి ఇప్పుడు ఆ పిల్లవాడు కూడా లేడు, ఉన్నది వంశాంకురం ఈ మనవడొక్కడే. దయచేసి నువ్వు ఈ పిల్లవాణ్ణి సైన్యాన్ని కాపాడవలసింది, వదిలి విడిపోమ్మని దుర్యోధనాదులు మీకు చేసినటువంటి అపకారాన్ని మనసులో పెట్టుకోకు. నా భర్త సైంధవుడు చేసినటువంటి పాడు పనులు అన్నీ ఇన్ని కావు, అవన్నీ కూడా మనసులో పెట్టుకోకు. ఎందుకంటే ఆ సైంధవుడి వల్లే కదా అభిమన్యుడు మరణించాడు. కాబట్టి అవన్నీ నువ్వు మనసులో పెట్టుకోవద్దు, ఈ బిడ్డపై నీ యొక్క దయని చూపించు అని ఆ పిల్లవాడి చేత అర్జునుడి కాళ్లకు మృక్కించింది దుశ్శల. నీకు ఈ పిల్లవాడు నమస్కారం చేస్తున్నాడు, నువ్వు దయతో నాకు సోదరుడు కదా, నా మనవణ్ణి రక్షించి మమ్మల్ని క్షమించి విడిచిపెట్టు అని అడిగింది. అర్జునుడి మనసు ఎంత కదిలిపోయిందంటే ఆ మాటలు అన్నటువంటి దుశ్శల వంక చూశాడు. చూసి, అమ్మా దుర్యోధనాదులు మాత్రమే దుష్టులా, మేం దుష్టులం కామా? మేము దుష్టులమేనమ్మా. ఈ రాజవంశాల్లో ఈ క్రౌర్యం ఇంతే ఎందుకమ్మా ఈ రాజవంశాలు తగలపెట్టడానికా? దుర్యోధనుడే కాదు, మేము అట్లాగే ప్రవర్తించాం కదా, యుద్ధం చేశాం కదా, ఎందరినో మట్టు పెట్టాం కదా, దానివల్ల కదా నువ్వు ఈ స్థితిని పొందావు అని అను పలుకు పలికి బహుసాంత్వనముల నూరార్చి ఆ సుదతి మస్తకముంతన అక్కున చేర్చి అబలా చనుము వగపు దక్కి అని ప్రసాదభరితుడై ఆ అర్జునుడు చెల్లెలైనటువంటి ఆ దుస్సలని దగ్గరికి తీసుకుని ఆమె శిరస్సు తన గుండెల మీద పెట్టుకుని మంచి మాటలు చెప్పి ఓదార్చి, అంటే నిజానికి తప్పనిసరి పరిస్థితి అయితే యుద్ధం చేస్తున్నాడు తప్ప ఆయన మనసు ఎంత ప్రేమతో నిండిపోయిందో చూడండి. ఎందుకని అంటే ఇప్పటికే అసలు ధర్మరాజు గారు ఆ అశ్వమేధయాగం తలపెట్టడానికి కారణం ఏమిటి? ఎందరో బంధువుల్ని చంపేశాను, ఎందరో రాజుల్ని చంపాను, భీష్ముణ్ణి చంపాను, కర్ణుణ్ణి చంపాను, ఇంతమందిని తెగటార్చేశాననేటటువంటి బాధ, నాకు పాపం అంటుకుందనేటటువంటి ఆక్రోశాన్ని పోగొట్టుకోవడానికి ఆయన యాగం చేస్తుంటే మళ్ళీ ఇంతమందిని చంపి యాగాశ్వాన్ని పట్టుకుని వెనక్కెడితే ఆయన మనసు మరింత క్లేశపడుతుందని అన్నగారి మీద ఉన్నటువంటి అపారమైన ప్రేమ చేత ఆయన నిజానికి ప్రారంభంలో యుద్ధాలు చేయడానికి ఇష్టపడలేదు.
తప్పనిసరి పరిస్థితులలో మాత్రమే యుద్ధం చేశాడు, ఎవరిని చంపడానికి కూడా ఇష్టపడలా. అందుకే ఆ చెల్లెలైనటువంటి దుశ్శల వచ్చి బాధపడితే అంత ఓదార్చి వాళ్ళని పంపించేశాడు. ఆ దుశ్శల మనవణ్ణి సైన్యాన్ని వెంట పెట్టుకుని సంతోషంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అర్జునుడు మణిపూరము అనబడేటటువంటి పట్టణంలోకి ప్రవేశించాడు.